నమస్తే, welcome to box office. నేను సింధు. Tollywood king Nagarjuna, Kollywood star Dhanush ఈ ఇద్దరి కాంబినేషన్ లో రూపొందుతున్న భారీ పాన్ ఇండియా మూవీ కుబేరా. ఈ చిత్రానికి శేఖర్ కమ్ముల డైరెక్టర్. నెగిటివ్ క్యారెక్టర్స్ అనేదే లేకుండా పాజిటివ్ క్యారెక్టర్స్ తో సినిమాలు తీసే సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల ఈసారి రూటు మార్చి సరికొత్తగా కుబేరా మూవీని తెరకెక్కించడం విశేషం. ఈ సినిమా ఎప్పుడో థియేటర్స్ లోకి రావాలి, కానీ కొన్ని కారణాల వలన వాయిదా పడింది. ఇప్పుడు ఈ నెల ఇరవైన కుబేరా రిలీజ్ కానుంది. అయితే షాకింగ్ న్యూస్ ఏంటంటే కుబేరా ఇంకా రెడీ కాలేదని, ఇంకా చాలా వర్క్ ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ కుబేరా తెర వెనుక ఏం జరుగుతుంది? శేఖర్ కమ్ముల రూటే సపరేటు. ఫిల్మ్ డైరెక్టర్స్ అందరూ ఫిల్మ్ నగర్లో ఉంటే శేఖర్ కమ్ముల మాత్రం సికింద్రాబాద్లో ఉంటారు. డైరెక్టర్స్ చాలా వరకు యాక్షన్, ఫ్యాక్షన్, మాస్ అంటే శేఖర్ కమ్ముల మాత్రం సాఫ్ట్ గా, కూల్ గా, క్లాస్ గా ఉండే సినిమాలు తీస్తుంటారు. అలాగే ఆయన మేకింగ్ స్టైలే వేరు. రాయడానికి ఎక్కువ టైం తీసుకుంటారు, అలాగే రాసింది అంతా తీస్తారు. ఎడిటింగ్ రూమ్ లో కూర్చొని ఫైనల్ వర్షన్ కోసం కుస్తీ పడతారు. ఇలా శేఖర్ కమ్ముల ఈ సినిమాల విషయంలో ఎంతో కేర్ తీసుకుంటారు. అలాగే ఎలాంటి హడావిడి లేకుండా సినిమాలు తీస్తుంటారు. ఇక కుబేరా విషయానికి వస్తే కథ రాయడానికి తన స్టైల్ కి తగ్గట్టే ఎక్కువ టైం తీసుకున్నారు శేఖర్ కమ్ముల. మేకింగ్ కి టైం తీసుకున్నారు. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది, కానీ ఇంకా ఈ సినిమాకి చేయాల్సిన వర్క్ చాలా ఉందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. జనరల్ గా శేఖర్ కమ్ముల సినిమా వస్తుందంటే రిలీజ్ డేట్ కి చాలా రోజుల ముందే ఫస్ట్ కాపీ రెడీ అయిపోతుంది. ఎలాంటి టెన్షన్ పెట్టుకోరు. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం టెన్షన్ తప్పడం లేదని తెలిసింది. ఈ నెల ఇరవైన కుబేరా సినిమా రిలీజ్, కానీ ఇప్పటికి ఇంకా రెండు పాటలు రెడీ కావాలి. ఇది వినడానికి షాకింగ్ గా ఉన్న నిజంగా నిజం అని వార్తలు వస్తున్నాయి. సినిమా రిలీజ్ కి ముందు రెండు పాటలు చేయించుకోవాలి అంటే మామూలు విషయం కాదు. శేఖర్ కమ్ముల తీసింది ఎక్కువే ఉంటుంది, ఎండింగ్ చేసిన తర్వాత తీసేదే ఎక్కువే ఉంటుంది. ఇంకా రెండు పాటలు రెడీ కావాలి. ఆ పాటలు జనాల్లోకి వెళ్ళడానికి టైం లేదు. ఆ పాటలను డైరెక్ట్ గా థియేటర్స్ లోనే చూడాలి. రాక్ స్టార్ దేవిశ్రీ మ్యూజిక్ అంటే ప్రతి పాట ఓ ఆనిముత్యంలా అదిరిపోయింది అనేలా ఉంటాయి. అలాగే శేఖర్ కమ్ముల సినిమాలో పాటలు కూడా బాగుంటాయి. ఫస్ట్ టైం వీరిద్దరూ కలిసి సినిమా చేస్తున్నారంటే కుబేరా ఆల్బమ్ చాలా స్పెషల్ గా ఉండాలి. అయితే అంచనాలకు తగ్గట్టుగా కుబేరా లేదు అనేది వాస్తవం. మరి కుబేరా రిలీజ్ తర్వాత పాటలు పాపులర్ అవుతాయేమో చూడాలి.